స్లోగా వస్తా ఉండండి, స్లోగా రండి.
వెనక్కు కూడా తీసుకో, వెనక్కు కూడా.
ప్రారంభాన్ని సంతనూతలపాడు నియోజకవర్గ పరిధిలో సంతనూతలపాడు నియోజకవర్గ కేంద్రమైనటువంటి డైరెక్టర్ మన్నం శ్రీధర్బాబు గారు వారి ఆధ్వర్యంలో వారి గ్రామంలో మరి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరగటం, జిల్లా కార్యక్రమం ఉట్టిపడే విధానంగా మరి గ్రామస్తులందరూ కూడా పొంగళ్ళు పెట్టుకొని వారు ఈ యొక్క వ్యవసాయించి డయాస్ వద్దకు వారు వస్తారు. ఈ కార్యక్రమం ఆసాంతం గ్రామస్తులందరూ కూడా సహకరించి అతిథులు, ముఖ్య అతిథులు కార్యక్రమం పూర్తయ్యేంత వరకు క్రమశిక్షణతో శాఖ మంత్రులు శ్రీ శిద్దా రాఘవరావు గారు, సీనియర్ నాయకులు గౌరవ ఎమ్మెల్సీ గారు శ్రీ కరణం బలరామకృష్ణమూర్తి గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో జిల్లా పాలనాధికారి గారు, జిల్లా కలెక్టర్ గారు శ్రీ వాడరే వినయ్ చంద్ గారి, గౌరవ మంత్రివర్యులు జిల్లా జ్యోతి ప్రజ్వలన అనంతరం మరి సభా కార్యక్రమాలు జరుగుతాయి. వ్యవసాయ శాఖ ఆశాంతం క్రమశిక్షణతో మరి గౌరవ ఎమ్మెల్సీ గారు ఏరువాక పున్నమి ఈ యొక్క కార్యక్రమాన్ని అందంగా తయారు చేశారు. వారిని అభినందిస్తూ గౌరవ ఎమ్మెల్సీ గారు వాటిని ప్రదర్శన చూస్తున్నారు. ప్రజాప్రతినిధులు, రాష్ట్ర పశుసంవర్ధక మరి మత్స్యశాఖ తరపున వారిచ్చేటువంటి ఆస్తుల పంపిణీలో భాగంగా అనేక యూనిట్లు కూడా డయాస్ రైట్ సైడ్ ఉన్నాయి. వాటన్నింటినీ కూడా ఈ కార్యక్రమంలో అందరూ కూడా మత్స్యశాఖ స్థాల్లోకి వచ్చి ఉన్నారు. బ్యాంకింగ్ మరియు బీమా రంగం రెండు స్టాల్స్ ప్రదర్శన కూడా జరుగుతూ ఉంది. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ డైరెక్టర్ గారు శ్రీ పమిడి వెంకటరావు గారు, ఏఎంసీ చైర్మన్ గారు, రాయపూడి కోటయ్య గారు గ్రామ సర్పంచ్.
భరతనాట్యం పాపలు వేదిక మీదకు వచ్చి
కల్లా కపటం కానని వాడ లోకం పోకడ తిరువాత సాగరో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్నో చిన్న సాగరో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్నో చిన్నన్న. మారాయి రోజులు మారాయి ఏరువాక సాగరో రన్నో చిన్నన్న.
కరణం బలరామకృష్ణమూర్తి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు, సంతనూతలపాడు ఇన్ఛార్జి వారిని
మండలం ప్రసాద్ గారు, జన్మభూమి కమిటీ, మండల జన్మభూమి కమిటీ సభ్యులు
అదేవిధంగా బోకేలతో సత్కరిస్తున్నారు.
బెజవాడ వెంకటనారాయణ గారిని, అదేవిధంగా మాజీ సొసైటీ అధ్యక్షులు పమిడి వెంకటేశ్వర గీతంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
మా తెలుగు తండా మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి.
తీయాలంటే దానికి ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. లాఠీ ఛార్జీలు కూడా జరిగాయి ఆ రోజులలో మనకి ఈ ఫర్టిలైజర్ తీసుకురావడానికి. ఈరోజు అవన్నీ క్రమబద్ధీకరణ చేసి ఇది ల్యాప్టాప్లు ఇవన్నీ యూజ్ చేసి టెక్నాలజీ యూజ్ చేసి రైతులకి అవసరమైన వాళ్ళందరికీ ఈ ఫర్టిలైజర్స్ వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకున్నారు.
ఏదో మామూలుగా నేను ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి నాకు అన్నీ తెలుసు అని చెప్పనే భావన లేకుండా డాక్టర్ పని డాక్టర్ చేస్తాడు, ఇంజనీర్ పని ఇంజనీర్ చేస్తాడు. దాంట్లో మనము పెద్ద వాళ్ళకి ఏంటంటే ట్రాక్ తప్పకుండా మనం పర్ఫెక్షన్ తీసుకొచ్చే దాంట్లో ఆయన చాలా చర్యలు తీసుకున్నందువల్ల కాస్త గేరప్ అయింది. జిల్లాలో పనులు నడుస్తున్నాయి. నాకున్నటువంటి అబ్జర్వేషన్ చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఇదే పందాలో మనకు వెనకబడినటువంటి జిల్లా ఇది. 3 జిల్లాల నుంచి వచ్చి ఒక జిల్లాని చేశారు. అంతకుముందు గుంటూరు జిల్లాలో ఒక భాగాన్ని, మనం ఉన్నటువంటి ప్రాంతాన్ని, అదేవిధంగా కర్నూలు నుంచి మనకు ఎర్రగొండపాలెం, మార్కాపూరు, గిద్దలూరు ఈ ప్రాంతాలు కలిపారు. అదేవిధంగా నెల్లూరు నుంచి కందుకూరు ఈ ప్రాంతాన్ని మూడు కలిపి ఒక జిల్లాను చేసి రాష్ట్ర అభివృద్ధి చేసే దాంట్లో భాగంగా జిల్లాని కూడా మూడు వెనకబడ్డ ప్రాంతాల నుంచి అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఆ రోజున ఆలోచించి ఉండొచ్చు.
ఇంత బాగా మీ అందరూ కూడా పాల్గొని ఇంత పెద్ద సంఖ్యలో వచ్చినందుకు మీ అందరికీ కూడా మొట్టమొదటిగా హృదయపూర్వక నమస్కారాలు. బలరాం గారు మాట్లాడినాక ఇంకేం మాట్లాడలేము, ఎందుకంటే వారికి ఉన్న అనుభవం ముందు జిల్లా పరిస్థితుల గురించి అన్ని విషయాల పట్ల పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వం తరపున వ్యవసాయానికి చాలా పెద్దపీట వేస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి నాడు రైతులందరూ కూడా ఒక పండగ వాతావరణంలో తొలకరి జల్లులు పడినప్పుడు వాటిని ఆహ్వానిస్తూ ఎడ్ల బండ్లకు కానీ వ్యవసాయ పనిముట్లకు కానీ పూజలు చేసి పొంగళ్ళు పెట్టి దున్ని నవధాన్యాలు దుక్కి దున్ని నవధాన్యాలు వేసి వ్యవసాయాన్ని ప్రతి సంవత్సరం కూడా మనం ప్రారంభిస్తాము. ముఖ్యమంత్రి గారు వ్యవసాయానికి ఎంతో పెద్దపీట వేస్తున్నారు. వ్యవసాయం అనేది భారం కాకూడదు. వ్యవసాయంలో ఉన్న మంచి పద్ధతులు మన రాష్ట్రంలో ఉన్నవి కానీ పక్క రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ ఇతర దేశాల్లో కానీ అవలంబిస్తున్న మంచి పద్ధతుల్ని కూడా మనం చూసి నేర్చుకుని వ్యవసాయం అనేది రైతుకు భారం కాకూడదు. సగటున 25% తక్కువగా మనం వ్యవసాయంలో వృద్ధి రేటుని తగ్గకుండా మనం ముందుకెళ్లాలని చెప్పి ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి గారు సూచనలు, సలహాలు, ఆదేశాలు జారీ చేస్తున్నారు. అయితే ప్రస్తుతం మనం చూసినట్లయితే అనేక పథకాలు మనం వ్యవసాయం అనుబంధ శాఖల్లో వివిధ శాఖల ద్వారా మనం అందజేస్తున్నాం. ఈ రోజున మనం ఈ కూనంనేని వారి పాలెం మీ గ్రామంలో చీమకుర్తి మండలం ఇక్కడ పెట్టుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పొద్దున వస్తున్నప్పుడు కూడా మంచి వాతావరణం, పూర్తి గ్రామీణ నేపథ్యం, రైతులు ఎక్కువ మంది, తర్వాత పొంగళ్ళు పెట్టడం, చాలా మంచి వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించాం. కార్యక్రమంలోని ముఖ్య ఉద్దేశంలోకి క్లుప్తంగా మనం వెళ్తే వ్యవసాయ అనుబంధ శాఖలకు సంబంధించిన ప్రదర్శనశాలలు ఏర్పాటు చేశాం. ఇందాక బలరాం గారు చెప్పినట్లు మంచి పద్ధతులు కానీ మంచి పథకాలు కానీ రాయితీల పరంగా కానీ, మార్కెటింగ్ ద్వారా కానీ, సహకార రంగం పరంగా కానీ మనకు వస్తున్న కొత్త పథకాలు, ప్రభుత్వం అందించే సహాయ సహకారాలు అన్నిటి గురించి తెలియజేయటం ఈ ప్రదర్శనశాల యొక్క ముఖ్య ఉద్దేశం.
దీని ముఖ్య ఉద్దేశం మన ప్రసాదించే భూమిని తల్లిగా పూజించి మన ఎద్దులకు పసుపు కుంకుమ అయితే కూడా మనం అలంకారం చేసుకుని మనం పూజా కార్యక్రమం నిర్వర్తించి మన శ్రీకారం చుట్టి అన్ని విధాలుగా కూడా మంచి జరగాలని ఆ భగవంతుని కోరుకుని పోయే రోజు ఈరోజు. అటువంటి రోజు ఈరోజు సాంప్రదాయబద్ధంగా వందలాది మంది పొంగళ్ళు తీసుకోవటం, నృత్యాలతో రావటం, ఇవన్నీ చూస్తే మన సాంప్రదాయాలు ఇవన్నీ కూడా మనం గుర్తుంచుకొని మెమరేసుకునే రోజు ఈరోజు. అంటే ఈరోజు ముఖ్యంగా ప్రతి ఒక్క రైతు బిడ్డ కానీ రైతు కానీ అందరూ ఒకటే కోరుకుంటారు, పంటలు బాగా పండాలి, భగవంతుడి అమ్మవారి ఆశీస్సులతో అన్ని విధాలుగా కూడా చేపట్టే కార్యక్రమాలు విజయవంతంగా ముందుకు పోవాలి అని కోరుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు దేవాన్ని నమ్ముకుని ముందుకు పోయే రోజు ఏరువాక పున్నమి రోజు. అటువంటి రోజు ఈరోజు ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని వారు ఈరోజు అనంతపురంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు అదే కార్యక్రమం జిల్లా సంబంధించిన కార్యక్రమం ఈరోజు కేవీ పాలెంలో కార్యక్రమాన్ని మనం అందరం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. కార్యక్రమంలో అనేక విషయాలు మాట్లాడారు, అనేక విషయాలు చర్చించారు. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతు ప్రభుత్వం, రాష్ట్రాన్ని ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు రైతును ఆదుకోవాలి, అన్ని విధాలుగా కూడా రైతును ముందుకు తీసుకెళ్ళాలి, పంటకు గిట్టుబాటు ధర రావాలి అనే కార్యక్రమాన్ని చేపట్టాం. దేశానికి రైతే రాజు, రైతు లేనిది పంటలు లేవు, పంటలు లేకపోతే మానవ జీవితం జరగదు. ప్రతి ఒక్కరు కూడా ఆహారం అవసరం, ఆహారం అవసరం అంటే పంటలు పండాలి. అన్నీ కూడా ఈ పంటలతోనే ప్రతి ఒక్క మానవుడు కూడా క్యాబినెట్లో కూడా రైతాంగం మీద ఆదుకునే, రైతాంగాన్ని ఆదుకుని భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్లే పరిస్థితి గురించి ఎప్పుడు కూడా వారు ఆలోచించే నిర్ణయం కూడా తీసుకుని ముందుకెళ్లే పరిస్థితి. ఈరోజు కొన్ని బలరాం గారు మాట్లాడారు కొన్ని విషయాలు, కలెక్టర్ గారు కొన్ని విషయాలు, భూసారం, పంటలు ఏ విధంగా ముందుకు అమ్ముకోవాలి, మన హార్టికల్చర్ మనం పండిస్తే అంత అమ్మకాలు వస్తాయి, మనం భూమిలో ఉన్న సారవంతాన్ని బట్టి పంటలు వేసుకోవాలి, ఇవన్నీ కూడా సూచనలు ఇవ్వడానికి డిపార్ట్మెంట్ని అందుబాటులో తీసుకొచ్చారు. అన్ని విషయాలు కూడా డిస్కస్ చేయటం జరిగింది.
నెక్స్ట్ తర్వాత కొల్లూరి వీరారెడ్డి గారు, ఏంటిది వ్యవసాయ పంచాంగం. గోరంట్ల చెంచయ్య గారు పచ్చిరొట్ట విత్తనాలు చేయబడతాయి. బోడపాటి వీరారెడ్డి గారు గంగవరం, వీరికి డ్రిప్ ద్వారా 40.
వ్యవసాయ శాఖ ప్రకాశం జిల్లా తరఫున గౌరవ అతిథులకి చిరు సత్కారం జరుగుతూ ఉంది.
బుగ్గ మీద పంటిగాటు పడుతుంది ప్రతిసారి, సిగ్గు చీర తొలగిపోయి నలుగుతుంది తొలిసారి ఉంది మరి మరి
ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కని వాతావరణంలో వారి సంయుక్త సహకారంతో స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా పూరంనేని వారిపాలెం గ్రామ పంచాయతీ మరియు చుట్టుపక్కల గ్రామాల.
మరోసారి మతి చెడితే
ఇక్కడ ఒకటి ఉంది సార్.
పైన పట్టడానికి
అయిపోయిందా?
బంగారు
మీరు ఎప్పుడు పట్టుకున్నారు సార్?
ఇది వెరీ.